నమస్కారము. ఈరోజు మనం తెలుగు పదాల ఆటలో కొన్ని జంతర్ మంతర్ పదాలు చూద్దాము. విస్తరాలుకు. ఇప్పుడు మనం ఈ పదాన్ని సరిచేస్తే వచ్చేటటువంటి పదం విస్తరాకులు. తేటి నెగలు. ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చేటటువంటి పదం తేనెటీగలు. అడాలుప్ప. ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చేటటువంటి పదం అప్పడాలు. పంభ చక్షాలు. ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చే సరి అయిన పదం పంచభక్షాలు. పమాన్నరం. ఈ అక్షరాలను సరిచేస్తే వచ్చే సరి అయినటువంటి పదం పరమాన్నం.